నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులును లేవీయులును వీరే: యెషూవ, శారాయి, యిర్మీయా, అజర్యా, అమర్యా, మల్లూకు, హట్టూషు, షెకన్యా, రెహూము, మెరేమోతు, ఇద్దో, గిన్నెతోను, అబీయా, మియామీను, మయద్యా, బిల్గా, షెమయా, మోయో మోయారీబు, యెదాయా, సల్లు, ఆమోకు, హిల్కీయా, యెదాయా అనువారు. వారందరును యేషూవ దినములలో యాజకులలోను వారి బంధువులలోను ప్రధానులుగా ఉండిరి. మరియు లేవీయులలో యేషూవ, బిన్నూయి, కద్మీయేలు, షేరేబ్యా, యూదా, స్తోత్రాది సేవ విషయములో ప్రధానియైన మత్తెనై అతని బంధువులును మరియు బుక్కీయు, ఉన్నీయును వారి బంధువులును వారికి ఎదురు వరుసలో నుండి పాడువారు. యేషూవ యోయాకీనును కనెను, యోయాకీను ఎల్యాషీబును కనెను, ఎల్యాషీబు యోయాదాను కనెను, యోయాదు యోనాతానును కనెను, యోనాతాను యద్దూవను కనెను. యోయాకీము దినములలో పితరులలో ప్రధానులైన వారు యాజకులైయుండిరి. వారెవరనగా, శారాయి ఇంటివారికి మయెరాయా, యిర్మీయా ఇంటివారికి హనన్యా, ఎజ్రా ఇంటివారికి మెషుల్లాము, అమర్యా ఇంటివారికి యోవాషును, మల్కీయా ఇంటివారికి యోనాతానును, షెబన్యా ఇంటివారికి యోసేపు, హరీము ఇంటివారికి అదనా, మెరేమోతు ఇంటివారికి హెల్కయి, ఇద్దోయి ఇంటివారికి జెకర్యా, గిన్నెతోను ఇంటివారికి మెషుల్లాము, అబీయా ఇంటివారికి జిఖ్రీ, మిన్యామీను ఇంటివారికి మోపద్యా ఇంటివారికి బిల్గా ఇంటివారికి షమ్మూయ, షెమయా ఇంటివారికి యెహోనాతాను, యోయారీబు ఇంటివారికి మత్తెనై, యెదాయా ఇంటివారికి ఉజ్జీ, సల్లాయి ఇంటివారికి కల్లాయి, ఆమోకు ఇంటివారికి ఏబెరు, హిల్కీయా ఇంటివారికి హషబ్యా, మోదాయా ఇంటివారికి నెతనేలు. ఎల్యాషీబు దినములలో లేవీయుల విషయములో యెదాయా, యోహానాను, యద్దూవ కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. మరియు పారసీకుడగు దర్యావేషు ఏలుబడి కాలములో వారే యాజక కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. ఎల్యాషీబు కుమారుడైన యోహానాను దినముల వరకు అనుదినము జరుగు విషయముల గ్రంథమందు వారు లేవీ కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. లేవీ కుటుంబ ప్రధానులైన హషబ్యాయు, షేరేబ్యాయును, కద్మీయేలు కుమారుడైన యేషూవయును వారి ఎదురు వరుసలో పాడు తమ బంధువులతో కూడ దైవజనుడైన దావీదు యొక్క ఆజ్ఞనుబట్టి స్తుతిపాటలు పాడుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి. మత్తన్యా, బుక్కీయు, ఓబద్యా, మెషుల్లాము, తల్లోను, అక్కూబు అనువారు గుమ్మముల ద్వారము దగ్గరున్న పదార్థపు కోటల యొద్ద కాచుచు ద్వారపాలకులుగా ఉండిరి. వీరు యెజద్యాకు పుట్టిన యేషూవ కుమారుడైన యోయాకీము దినములలోను, అధికారియైన నెహెమ్యా దినములలోను, యాజకుడును శాస్త్రియగు ఎజ్రా దినములలోను ఆ పని జరుపుచు వచ్చిరి. యెరూషలేము ప్రాకారము ప్రతిష్ఠించు కాలములో వారు ప్రతిష్ఠాచారమును స్తోత్రగీతములతోను పాటలతోను స్వరమండల సితారా చేయు తాళములతోను సంతోషముగా జరిగించునట్లు లేవీయులును తమ సకల స్థలములలో నుండి. అప్పుడు గాయకుల వంశస్థులును యెరూషలేము చుట్టూ ఉన్న మైదాన భూమిలో నుండి నెటోపాతీ యొక్క గ్రామములో నుండి కూడుకొని వచ్చిరి. మరియు గిల్లాలు యొక్క ఇంటి వారిలో నుండి గేబా యొక్క అజ్మావేతు యొక్క పొలములో నుండి జనులు వచ్చిరి. ఏలయనగా యెరూషలేము చుట్టూ గాయకులు తమ ఊళ్ళను కట్టుకొనియుండిరి. యాజకులును లేవీయులును తమ్మును తాము పవిత్రపరచుకొన్న తరువాత జనులు గుమ్మములను ప్రాకారములను పవిత్రపరచిరి. అటు తరువాత నేను యూదుల ప్రధానులను ప్రాకారము మీదికి తోడుకొని వచ్చి స్తోత్రగీతములు పాడువారిని రెండు గొప్ప సమూహములుగా ఏర్పరచితిని. అందులో ఒక సమూహము కుడి ప్రక్కను పెంటగుమ్మము వైపున ప్రాకారము మీదను నడిచెను. వారి వెంబడి హోషేయాయును యూదుల ప్రధానులలో సగము మందియును వెళ్ళిరి. మరియు అజర్యాయు ఎజ్రాయు మెషుల్లామును యూదాయును బెన్యామీనును షెమయాయును యిర్మీయాను అనువారు పోయిరి. యాజకుల కుమారులలో కొందరు బాకాలు ఊదుచు పోయిరి. వారెవరనగా ఆసాపు కుమారుడైన జక్కూరునకు పుట్టిన మీకాయా కనిన మత్తన్యాకు పుట్టిన షెమయా కుమారుడైన యోనాతానుకును పుట్టిన జెకర్యాయు, మాయి, నెతనేలు, యూదా, హనానీ అనువారు. వీరు దైవజనుడగు దావీదు యొక్క వాయిద్యములు వాయించుచు పోయిరి. వారి ముందు శాస్త్రియగు ఎజ్రాను నడిచెను. వారికి ఎదురుగా ఉన్న ఊట గుమ్మము దగ్గర దావీదు పురము యొక్క మెట్ల మీద దావీదు నగరును దాటి ప్రాకారము వెంబడి తూర్పు వైపున నీటి గుమ్మము వరకు పోయిరి. స్తోత్రగీతములు పాడువారి రెండవ సమూహము వారికి ఎదురుగా నడిచెను. వారి వెంబడి నేనును వెళ్ళితిని. ప్రాకారం మీదున్న సగం మంది కులములు గోపురముల అవతల నుండి వెడల్పు ప్రాకారము వరకు వెళ్ళిరి. మరియు వారు ఎఫ్రాయిము గుమ్మము అవతల నుండి పాత గుమ్మము అవతల నుండి మత్స్యపు గుమ్మము అవతల నుండి హననయేలు గోపురము నుండి మేయా గోపురము నుండి గొర్రెల గుమ్మము వరకు వెళ్ళి బందీగృహ గుమ్మములో నిలిచిరి. ఆ ప్రకారము దేవుని మందిరములో స్తోత్రగీతములు పాడువారి రెండు సమూహములు నేనును నాతో కూడా ఉన్న అధికారులలో సగము మందియు నిలిచియుంటిమి. యాజకులును యాజకులగు ఎల్యాకీము, మయశేయు, మిన్యామీను, మీకాయా, ఎల్యోయేనై, జెకర్యా, హనన్యా బాకాలు పట్టుకొనిరి. యెజ్రాహాయి అనువాడు నడిపింపగా మయశేరు, షెమయా, ఎలియాజరు, ఉజ్జీయా, యోహానాను, మల్కీయా, ఏలాము, ఏజెరులను గాయకులు బిగ్గరగా పాడిరి. మరియు దేవుడు తమకు మహదానందము కలుగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులు అర్పించి సంతోషించిరి. వారి భార్యలను పిల్లలను కూడా సంతోష. యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని బహు దూరమునకు వినబడెను. ఆ కాలమందు పదార్థములకును ప్రతిష్ఠార్పణలకును ప్రథమఫలములకును పదియో వంతులు సంబంధమైన వాటిని ఏర్పరచబడిన గదుల మీద కొందరు నియమింపబడిరి. వారు యాజకుల కొరకు లేవీయుల కొరకును ధర్మశాస్త్రానుసారముగా నిర్ణయింపబడిన భాగములు పట్టణముల పొలములో నుండి సమకూర్చుటకు నిర్ణయింపబడిరి. సేవ చేయుటకు నియమింపబడిన యాజకులను బట్టి లేవీయులను బట్టి యూదులు సంతోషించిరి. మరియు గాయకులను ద్వారపాలకులు దావీదును అతని కుమారుడైన సొలొమోనును ఆజ్ఞాపించినట్లు దేవుని గూర్చి పనులను తమ శుద్ధిని గూర్చిన పనులను నెరవేర్చుచూ వచ్చిరి. పూర్వమందు దావీదు దినములలో గాయకుల విషయములోను స్తోత్రగీతముల విషయములలోను పాటల విషయములలోను ఆసాపు ప్రధానుడు. జెరుబ్బాబెలు దినములలో నేమి నెహెమ్యా దినములలోనేమి ఇశ్రాయేలీయులందరూ వారి వంతుల చొప్పున గాయకులకును ద్వారపాలకులకును భోజన పదార్థములను అనుదినము ఇచ్చుచూ వచ్చిరి. మరియు వారు లేవీయుల నిమిత్తము అర్పణములు ప్రతిష్ఠించుచు వచ్చిరి. లేవీయులు అహరోను వంశస్థులకు వాటిని ప్రతిష్ఠించిరి. ఆమేన్.